వి లవ్ ీ సార్ లవ్ యూ వి లవ్ యూ సో మచ్ సో ఆలస్యం చేయకుండా ఉపేంద్ర గారికి నేను మైక్ ఇచ్చేదా అనుకుంటున్నాను అందరికి నమస్కారం ఎలా అనిపించింది టీజర్ కరెక్ట్గా చెప్పండి చాలా వెరైటీగా ఉంది కదా ఇంకా చాలా ఉంది ఎందుకంటే ఫస్ట్ టైము ఏంటంటే అతను ఒక చాలా ఎక్స్ట్రాండరీ మ్యూజిక్ డైరెక్టర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫిలమ్ చేశారు ఎంతో హిట్స్ ఇచ్చారు ఆయన వచ్చి నేను ఒక ఫిలం డైరెక్ట్ చేస్తాను మీరు యాక్ట్ చేశారంటే నా నేనే థ్రిల్ అయిపోయాను ఇలాంటి టెక్నీషియన్తో యాక్ట్ చేసేదంటే చాలా ఇది అది శివరాజ్ కుమార్ గారు చేస్తున్నారు తర్వాత రాజ్భీష్ రెడ్డి చేస్తున్నారు నా క్యారెక్టర్ చూశారు కదా కొంచెం వెరైటీగా ఉంది ఈ పోస్ట్ చూస్తేనే తెలిసిపోతుంది నా క్యారెక్టర్ ఎలా ఉంది అని ఒకసారి వచ్చారు ఆయన నాకు ఓన్లీ ఏమీ స్క్రిప్ట్ చెప్పలేదు యాక్టింగ్ చేసి ఇక్కడి నుంచి అక్కడ అక్కడి నుంచి ఇక్కడ నా పర్ఫార్మెన్స్ అని చేసి నేను షాక్ అయిపోయి నిన్న చేస్తాను నేను అని సార్ నేను ఉంటాను సార్ మీరు రండి సార్ చేస్తాము అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఒక వెరైటీగా వెరైటీ క్యారెక్టర్ నాది ఆయన ఈయన క్యారెక్టర్ అంతే ఎక్స్ట్రాండరీ క్యారెక్టర్ ఉంది రాజ్బీ శెట్టి గారిది క్యారెక్టర్ ఎక్స్ట్రాండరీ ఉంది ఒక ఏమంటే ఒక ఫ్యాంటసీ ఫిలాసఫికల్ తర్వాత అన్నీ ఎలివేషన్స్ కమర్షియల్ మాస్ ఎలిమెంట్స్ అన్నీ ఉండి ఒక వెరైటీగా సబ్జెక్ట్ చేశారు అర్జున్ గారు అది ఎంత క్లెవర్గా దాన్ని రెడీగా ఒక కార్టూన్ ఫిలం చేసి దానికి రీరేకాడింగ్ చేసి డబ్బింగ్ చేసి ప్రొజెక్షన్ చేసి ప్రొజెక్షన్ చూసి తర్వాత దాన్ని ఎడిట్ చేసి దాంట్లో ఏమి ప్రశ్న మైనస్ అన్ని చూసి సార్ ఆఫ్ సార్ డైరెక్టర్ డైరెక్టర్ నాకేమో చెప్తారో మిమ్మల్నించి నేర్చుకోవాలి మనము యూ హావ్ టు లెర్న్ ఫ్రమ్ యూ సార్ రియల్లీ సూపర్ మీరు ఎప్పుడూ ఈ ల్యాండ్ స్పెషాలిటీ ఏమంటే ఇంత టాలెంట్ ఉంటే ఇలా చూస్తారు మీరు అందరూ అంత ఆదరిస్తారు డెఫినెట్గా ఈ ఫిలంని మీరు బ్లెస్ చేస్తారు రెడ్డి గారు డోంట్ వరీ డెఫినెట్గా వాళ్ళు మీకు ఎక్కువ బ్లెస్ చేస్తారు డెఫినెట్గా ఈ ఫిలం ఎక్స్ట్రా అవుతుంది నేను కోరుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ డెఫినెట్గా మీ లుక్ చూస్తుంటేనే అర్థమవుతుంది చాలా డిఫరెంట్గా ఉండబోతుందని సార్ ఎందుకు సార్ మీ డైరెక్షన్లో ఆల్రెడీ డిఫరెంట్గానే అనిపిస్తుంటుంది మిమ్మ మీ దగ్గరకు వచ్చే డైరెక్టర్స్ కూడా ఒక డిఫరెంట్ స్క్రిప్టే తీసుకొని వస్తూ ఉంటారు అదే తెలీదు నేను కొంచెం ఇక్కడ వస్తాను నన్ను మళ్ళీ పాత ఇమేజ్కి తీసుకోకపోతారు నేను ఇంట్లో ఉంటాను ఒకసారి వచ్చారు సార్ మీకు మేకప్ టెస్ట్ కాస్ట్యూమ్ అని చూడాలని నన్ను చూశారు నేను అప్పుడు రెడీ అవ్వలేదు సార్ ఇదే నాకు కావాలా సార్ అన్నారు నేను అలాగే వెళ్ళిపోయాను షూటింగ్ అది నా ఒరిజినల్ గెటప్ అయ్యా ఓకే బట్ చాలా కూల్సర్ అది చాలా హాట్ కూడా యాక్చువల్లీ రెడ్ కలర్ లో కనిపిస్తుంది థ్యాంక్ యూ సో మచ్ అండ్ నా